Sir sir thank you sir.
Happy birthday. జనరల్గా తెలుగు సినిమా హీరోలు అందరూ పాన్ ఇండియా సినిమాలు చేద్దాం అనుకుంటున్నారు. చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, పెద్ద పవన్ కళ్యాణ్ లాంటి హీరోలు పాన్ ఇండియా సినిమాలు చేయలేకపోతున్నారు. కానీ మీరే చెప్తున్నారు నా కెరీర్ ఇంకా తెలుగులోనే ఉంది, సరిగ్గా సినిమాలు ఆడట్లేదని. ఈ టైంలో పాన్ ఇండియా సినిమా చేయడం ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
Sir firstly Pawan Kalyan గారు చేయాలనుకుంటే తప్పకుండా చేయగలరు సార్. మేబీ ఆయన ఇంట్రెస్ట్ అది తెలియదు కానీ ఆ, నేను సార్ సెకండ్ క్వశ్చన్ మర్చిపోయాను సార్. నేను
అంటే పవన్ కళ్యాణ్ లాంటి హీరోలు కూడా పాన్ ఇండియా సినిమాలు చేయట్లేదు, కానీ మీ స్థాయిలో ఉన్నటువంటి హీరోలు మీరు ఇప్పుడు పాన్ ఇండియా సినిమా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అది? అంటే మీకు మీ కెరీర్ పరంగా కూడా మీకు మీకు తెలుగులోనే పెద్ద సక్సెస్ లేవని మీరే చెప్తున్నారు.
అంటే లేదు సార్, స్థా సార్ నేను ఇంత ఆ, లేదు సార్, నేను ఇప్పుడు అదే
అట్లాంటి టైంలో మీరు పాన్ ఇండియా సినిమా ఎంచుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ మీ కెరీర్కి?
సార్ నేను అదే అంటున్నాను సార్. ఇప్పుడు స్థాయి అంటే కంటెంటే సార్. ఏదైనా స్థాయి అన్న కంటెంట్. మన మలయాళం నుంచి వచ్చిన మంజుమల బాయ్స్ మనందరం పెద్ద హిట్ చేసాం. యాక్టర్ పేరు ఎవరికైనా తెలుసా సార్? కాంతారా నుంచి వచ్చిన థింగ్ అప్పుడు తన మనకైతే ముందులేదు సార్. ఇక్కడ కంటెంటే సార్. ఆ, ఇక్కడ నా స్థాయి పెద్దదా చిన్నదా అన్నది సెకండ్ థింగ్. మనం ఆ సినిమాలో ఇచ్చే కంటెంట్కి స్థాయి ఉందా లేదా అన్నదే మ్యాటర్ సార్. కంటెంట్ ఉంటే మీరందరూ ఖచ్చితంగా ఎక్కడికో తీసుకెళ్తారు. ఈ కా అనే సినిమాలో కంటెంట్ ఉందని అయితే నేను నమ్ముతున్నాను. అందుకే అదర్ లాంగ్వేజ్కి వెళ్దాం అనుకున్నాను sir, nothing else.
Thank you,
Maybe నేను నా నెక్స్ట్ సినిమా ఈ ఇక్కడ వరకే పరిమితం అన్నది ఇక్కడే తీస్తాను సార్. ఊరికే ఏదో పెట్టాలని పాన్ ఇండియాలో అయితే చేయను సార్.
Kiran గారు, here.
thank you.
అండి హాయ్ అండి.
Hi, happy birthday, and I'm Anjali from T F P C.
Thank thank you అండి.
So బేసికల్గా అంటే లైక్ లైఫ్ లైఫ్లోకి ఒక పార్ట్నర్ వచ్చిన తర్వాత మన ఇండస్ట్రీలో ఏంటంటే చాలా వరకు లక్ మీద ఎక్కువగా డిపెండ్ అవుతూ ఉంటారు. సో రహస్య గారు ఈ లక్ విషయంలో ఎంతవరకు కలిసి వచ్చారు, మీ ఒపీనియన్ ఏంటి? And one more question, so కా అన్న స్టోరీ సెలెక్షన్స్లో ఆవిడ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉందని వినిపిస్తుంది. సో ఏమైనా సజెషన్స్ ఏమైనా తీసుకున్నారా?
ఆ, ఖచ్చితంగా అండి. తను ఉండడం వల్ల ఎప్పుడూ లక్కే. ఫ్రమ్ రాజావారు రాణి గారు, she's always been with me, కంటిన్యూస్గా సపోర్ట్ చేస్తున్నారు. ఆ, కా సినిమా ఇక నుంచి అదే ఒకటి రెండు అది అయిన తర్వాత నాకన్నా ముఖ్యంగా తను కథలు వింటుంది, కూర్చుంటుంది. కొంచెం టీం అందరం కూర్చొని డిసైడ్ అయ్యేదే వెళ్తున్నాం. ఆ, కా అనే సినిమాలో తన పాత్ర చాలా ఎక్కువ ఉందండి. దగ్గరుండి అన్నీ చూసుకుని తను.
ఓకే, మళ్ళీ రాజా గారు రాణి గారిని కలిసి ఆన్ స్క్రీన్ మేము చూడగలమా? మళ్ళీ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎప్పుడు?
ఒకటైతే తనతో మళ్ళీ చేస్తానని ప్రామిస్ చేశాను. చూడాలండి ఎప్పుడు ఒకవేళ వీలు కుదిరితే మంచి కథ ఇద్దరు.
ప్రామిస్ చేశారు కాబట్టా లేకపోతే కంటిన్యూస్గా చేస్తారా?
లేదండి, ప్రామిస్ చేశాను కాబట్టి చేసేసామని ఇప్పటికి. బట్ కథ ఏదైతే మళ్ళీ మీ ఇద్దరం ఒక దాంట్లో కనిపిస్తే ఏ కథకైతే బాగుంటుంది అనుకుంటేనే చేస్తామండి. బట్ I hope ఒక సినిమా అయితే మళ్ళీ చేయాలనుకుంటున్నాం, చూడాలండి.
డైరెక్ట్.
క్వశ్చన్ ఏంటంటే, మీరు మామూలుగా ఒక యాక్టర్కి బజ్ బజ్ కావాలి, ప్రమోషనల్ స్టఫ్ కావాలి ఏదైనా ప్రాజెక్ట్ రిలీజ్ చేయాలంటే. కానీ ఆ రెండు మీకు అవసరం లేదు. సోషల్ మీడియాలో ఒక సపరేట్ బజ్ ఉంటుంది. సో దాని మీద ఒపీనియన్ ఏంటి? అండ్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, సోషల్ మీడియాలో మీ ప్రొఫైల్లో కింద కామెంట్ సెక్షన్ ఓపెన్ చేస్తే కిరణ్ అన్న హీరోలా ఉన్నా అన్న ఇలా మాట్లాడతారు కొంతమంది, కొంతమంది దానికి సపోర్ట్ చేస్తారు. వాటి మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఫస్ట్లీ అండి, బజ్ అంటే I'm so glad and I'm happy that People are discussing about me. అది మంచి అయి ఉండొచ్చు, చెడు అయి ఉండొచ్చు. ఒక వ్యక్తి గురించి మాట్లాడుకోవడం అంటే చిన్న విషయం కాదు. అండ్ I'm happy, నా ఇనిషియల్ మూవీస్తో చాలామందికి రీచ్ అవ్వడం వల్ల సోషల్ మీడియాలో నా నుంచి ఏ కంటెంట్ వచ్చినా కానీ ఆదరిస్తారు. అండ్ కమెంట్ గురించి అయితే యా గుడ్ థింగ్, గుడ్ థింగే కదండి. హీరోలో ఉన్నాం అంటే కాళ్ళు ఎగరేసుకునే థింగే కదా, అదేం బ్యాడ్ థింగ్ కాదు. So I'm I'm very happy. చిన్నప్పుడు ఆ, ఎవరైనా స్కూల్లో కానీ కాలేజ్లో కానీ మామ నువ్వు హీరోలో ఉన్నారంటే నమ్మేవాళ్ళం కాదు. ఏ గమ్మునుండ్రా మనమే ఏంట్రా అది ఇదని. ఇప్పుడు అంటున్నారు, అయ్యాక అంటున్నారు కదా, ఇంకా సో హ్యాపీ అండి, so happy.
All the best Sandeep and.
Thank you, thank you.
Kiran గారు, అయితే ఈ మూవీకి నిజంగానే ఇద్దరు డైరెక్టర్లు అవసరం అంటారా?
ఖచ్చితంగా. అంటే అది నేను చెప్పకూడదు, అన్నా తమ్ముళ్ళు ఇద్దరు. బట్ <clears throat> వాళ్ళిద్దరి ఒకటి ని- మనము చాలామంది బయట చూస్తుంటామండి. మాకు ఆ క్వశ్చన్ ఉండేది, యాజ్ ఏ ముందు సినిమా తీద్దామన్నప్పుడు అన్నా తమ్ముళ్ళు కదా, ఎక్కడన్నా ఏదన్నా చిన్న డిఫరెన్సెస్ వస్తాయా లేకపోతే ఏంటి అని చెప్పి. టిల్ డేట్ అండి, they are like been ఒక్కొక్కరు ఒక వర్క్ని స్ప్లిట్ చేసుకుంటారు. చాలా అంటే చాలా జోవియల్గా మేమందరం స్టేజ్ పైన ఇంత నవ్వుతున్నాము అంటే because of them. ఏ రోజే కానీ మాకు ఆ చిన్న డిఫరెన్స్ కానీ, వాళ్ళిద్దరూ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళేప్పుడు కారులో ఎంత తిట్టుకుంటారో కొట్టుకుంటారో నాకు తెలియదు కానీ, బట్ మేము ఉన్నప్పుడు కానీ సెట్లో కానీ they have very good clarity, ఏం తీయాలి ఎలా తీయాలి అని. అండ్ I'm very very అండి, I promise you, నేను ఇప్పటిదాకా నేను కొత్త డైరెక్టర్స్తోనే చేశాను. I'm very happy, my directors are doing now great. ఒక ఒక డైరెక్టర్ is doing Vijay అన్నతో చేస్తున్నాడు, అండ్ ఇంకొక director is doing with big project. So I'm very happy and I promise you, ఈ సినిమా తర్వాత మ్, వీళ్ళు చాలా పెద్ద స్థాయికి వెళ్తారండి. I'm sure.
So అంటే క్యారెక్టర్ పరంగా చూస్తే మూవీలో పోస్ట్ మ్యాన్గా చేస్తున్నారు. సో రియల్ లైఫ్లో మీ చిన్నప్పుడు కానీ, అంటే స్కూల్ ఎడ్యుకేషన్లో అప్పటికి ఫోన్స్ లేవు నాకు తెలిసి. సో మీ స్కూలింగ్ టైంలో సో ఎవరికైనా లెటర్స్ రాసారా? ఎవరి లెటర్స్ అన్నా ఓపెన్ చేసి చూసారా?
<laughs> స్కూలింగే కదండి నాకు మాకు నాకు తెలిసి కాలేజ్ వరకు మాకు ఫోన్ లేదు, ఊర్లోనే కదా మొత్తం అంతా అది. లెటర్స్ అప్పుడు రాసేవాళ్ళమండి. ఆ, ఎప్పుడన్నా న్యూ ఇయర్ అది వచ్చినప్పుడు ఆ, మా అన్నకో లేకపోతే అప్పుడు ఎక్కడన్నా ఉన్నప్పుడు అది అది వచ్చేటివి కదా లెటర్స్ చిన్నవి, దాని మీద అప్పుడు రాసేవాళ్ళం అంతా. హీరో ఫోటోలు అది ఇది అందరి ఉండేటి, న్యూ ఇయర్కి అది విషెస్ రాసేటి. అప్పుడు అలా రాసాం కానీ ఆ, అంతే అండి, అవి రాసాం.
రొమాంటిక్ లెటర్స్ ఏం రాయలేదా?
ఆ జీవితంలో అంత అదృష్టం లేదు, అంత ఆ- అంటే అప్పుడు అంత ఆప్షన్ దొరకలేదండి అంత.
ఉమ్? అయితే టీజర్లో ఒక డైలాగ్ ఉంది కదా, నాకు తెలిసిన నేను మంచి, నాకు తెలియని నేను అని వదిలేశారు. మీ రియల్ లైఫ్లో ఈ లైన్ తీసుకుంటే ఏంటి మీరు?
అంటే నాకు తెలియని నేనా అండి? ఏమండి, సారీ తెలీదు.
అంటే ఇందాక స్టేజ్ మీద మాట్లాడుతూ స్ట్రైట్ ఫార్వర్డ్ అన్నారు, అది కాకుండా.
అంటే ఏమండి నాకు తెలియని నేను అంటే I think all మంచి అనుకుంటున్నాను.
Okay.
Thank you
Kiran గారు ఇక్కడ.
సార్. Bro, hi bro.
This is Chandu, anchor from Filmy Looks.
Hi bro, hi.
So నాకు కా టీజర్ చూసిన తర్వాత ఇద్దరు గుర్తొచ్చారు. ఒకళ్ళు కళ్యాణ్ గారు, ఇంకొకటి చిరంజీవి గారు. ఎందుక ఎందుకంటే కా టైటిల్ ప్రజెంటేషన్ కానీ ఆ ఫాంట్ కానీ ఓజీలా అనిపించింది నాకు. అండ్ ఇంకోటి, టీజర్ లాస్ట్ షాట్లో మీరు ఆ సైకిల్ సంథింగ్ ఏదో హ్యాండిల్ పట్టుకుని ఉన్నారు కదా, అండ్ మాకు ఓల్డ్ సినిమాలో చిరంజీవి గారు గుర్తొచ్చారు, అంటే ఆలయ శిఖరం ఆ టైప్లో ఆయన లుక్ కానీ హెయిర్ స్టైల్ కానీ. సో ఏంటి ఈ రెండు రిఫరెన్స్లు ఏమన్నా తీసుకున్నారా మీరు? ఇలా ఉండాలి బాడీ లాంగ్వేజ్ కానీ లేకపోతే కాస్ట్యూమ్ కానీ హెయిర్ స్టైల్ ఇవన్నీ కూడా అలా ఏమైనా ప్లాన్ చేశారా?
అంటే పర్టికులర్గా ఇలా ఉండాలని అయితే ప్లాన్ చేయలేదు బ్రో. బట్ మొత్తం అంతా డిజైనింగ్, లుక్ అంతా డిజైన్ అయిన తర్వాత, ఆ జుట్టు, ఆ హెయిర్ స్టైలింగ్, అది డ్రెస్ అంతా అయిన తర్వాత మేము సెట్లో ఫస్ట్ డేనే అందరము అది అనిపించింది ఆ వైబ్. ఒక పాతకాలం సినిమాల్లో పున్నమి నాగు, ఆ సినిమాలో చిరంజీవి గారు ఉంటారు కదా, తెలియకుండానే అరే ఎక్కడో కొన్ని పడుతుంది అంటే కైండ్ ఆఫ్ లుక్ పరంగా హెయిర్ ఇదంతా అనిపించింది. బట్ ముందు కాన్షియస్గా ఇలా ఉండాలన్నది అయితే తీసుకోలేదు. వన్స్ అది డిజైనింగ్ అయిపోయి సెట్స్లోకి వచ్చిన తర్వాత అలా అది అయింది. బట్ టైటిల్ పరంగా పవన్ కళ్యాణ్ గారు ఓజీ అంటే అంటే అది కూడా అనుకోని అయితే లేదండి. సింగిల్ లెటర్ది కదా, ఎలా రిప్రజెంట్ చేద్దాం అన్నప్పుడు అన్ని లాంగ్వేజ్లో ఒక సింగిల్ వర్డ్తోనే వెళ్దామని డిసైడ్ అయ్యాం. అలా అది అలా కుదిరిందండి, నాట్ ఇంటెన్షనల్గా అయితే కాదు.
All the best.
Thank you so much bro.
Kiran గారు, కిరణ్ గారు ముందుగా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
Sir sir thank you sir.
So కా అంటే కిరణ్ ఇందాక చెప్పినట్టు తన కెరీర్ని లో ఉన్నటువంటి తప్పుల్ని కరెక్ట్ చేసుకొని సో ముందుకు వెళ్ళబోతున్నారు అనేది ఇందాక మీరు స్టేజ్ ద్వారా మీరు మాట్లా మాట్లా మాట్లాడిన మాటల ద్వారా అర్థమవుతుంది. అయితే మీ కెరీర్లో ఇప్పటిదాకా అందిన కథల్లో ఇందాక మీరు చెప్పినట్లు మీరు చేసే సన్నివేశాల్లో మీరు చూసే హావభావాలు కావచ్చు, తెరలో ఆ, తప్పులు దొరికినా కూడా అవి కనిపించినా కూడా నేను ఏదో మేనేజ్ చేసుకుంటూ సినిమాలు చేశాను, ఆ ఫలితాలు నేను అనుభవించాను అన్నారు. గతం గత మీరు ఎన్ని సినిమాలు చేసినా ఏంటనేది సో ఒక యాక్టర్గా నేర్చుకుంటూనే ఉంటారు. ఇకపై ఈ కా మీ కెరీర్లో చ- చాలా చక్కటి మలుపు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అయితే ఈ సినిమా చేసినప్పుడు సో మీ అనుభవం ఏంటి? అంటే గత సినిమాలతో పోల్చుకుంటే ఇది నా కెరీర్ని ఇంకా ఎలా ముందుకు తీసుకెళ్తుంది, ఇంకా ఎలా వెళ్ళాలి అనేది ఈ లెర్నింగ్ ప్రాసెస్లో ఎలా ఎలా ముందుకు వెళ్ళారు షూటింగ్ అనుభవాలంతా కూడా?
Sir for an actor ఎప్పుడు ఎగ్జైట్మెంట్ ఏంటంటే సార్, మార్నింగ్ షూట్కి వెళ్ళేటప్పుడు సెట్లేకి ఎంటర్ అవ్వగానే అరే ఈరోజు మనం ఇది చేయబోతున్నాం రా, మనం షాట్లోకి వెళ్ళగానే అక్కడ టీం అందరూ ఆ డిజైన్ చేసిన విధానం, అక్కడికి వెళ్ళగానే చెప్పేటప్పుడు సీన్లో వచ్చే ఒక ఎగ్జైట్మెంటే ఫర్ ఎనీ యాక్టర్ ఆ మ్యాజిక్ అన్నది వర్కౌట్ అవుతుంది సార్. పర్టికులర్లీ కా అన్న film is completely pure magical sir. Everyday morning సెట్కి వెళ్ళాలంటే ఒక ఎగ్జైట్మెంట్, అక్కడికి సెట్లోకి వెళ్ళగానే వీళ్ళు చెప్పే ఒక్కొక్క షార్ట్ మేకింగ్, వాళ్ళు డిజైన్ చేసే విధానం ఏదైతే చూస్తానో అప్పుడే తెలియకుండానే మనలో మనము కొన్ని ఎంత ఎక్స్ప్రెషన్ చేయాలనుకున్నా, ఎంత యాక్ట్ చేయాలనుకున్నా కొన్ని పట్టుదలగా చేసేటివి కొన్ని ఉంటాయి సార్. కొన్ని ఒక ఎగ్జైట్మెంట్లో చూసినప్పుడు ఇదంతా ఎంత బాగుందేంటి, మనము దీన్ని బెస్ట్ చేయాలని మనకు తెలియకుండానే కొన్ని మ్యాజిక్ జరుగుతాయి సార్. కా విషయంలో నన్ను నేను కొన్ని స్క్రీన్ పైన చూసుకున్నప్పుడు విజువల్ ఏంటి అంటే నేనేదో చేయాలని అనుకుంటాం ప్రతి ఒక్క సినిమాకి కానీ, బట్ తెలియకుండానే నాలో కొత్త ఏదో కొత్త యాక్టర్ అంటారు కదా సార్, కొత్త కొన్ని ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, లేకపోతే హావభావాలు కావచ్చు, ఇవన్నీ కా సినిమాలో కనిపించాయి. And I felt so happy sir.